నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు ఇప్పిస్తామని, పెన్షన్లు రాస్తామని, రోడ్ల దుస్థితిపై చర్చిద్దామంటూ మీటింగుల పేరిట సామాన్య ప్రజలకు ఆశ చూపించి వారిని మభ్యపెట్టి తమ వద్దకు రప్పించుకోవడం, అనంతరం లోన్లు ఇప్పిస్తామని చెప్పి వారి సమ్మతి లేకుండానే టీడీపీ కండువాలు కప్పించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి టీడీపీలోకి వచ్చారు అంటూ తప్పుడు ప్రచారం చేయడం, ఈ వ్యవహారంపై వీడియోల ద్వారా నిజాలు బయటపడిన నేపథ్యంలో స్థానిక వైసీపీ కార్యాలయం వద్ద సోమవారం సాయంత్రం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆ పార్టీ నాయకులు మాట్లాడారు. కె గంగవరం మండల కన్వీనర్ పెట్టా శ్రీనివాస్, చిట్టూరి శ్రీనివాస్, మండల యువజన విభాగ అధ్యక్షులు మేడిశెట్టి గోవింద్, ఉపాధ్యక్షులు పెట్టా రాజేష్, మేడిశెట్టి శ్రీనివాస్, వల్లు శ్రీనివాసరావు తదితర నాయకులంతా తీవ్రస్థాయిలో మండిపడ్డారు. తెలుగుదేశం తప్పుడు ప్రచారాన్ని తీవ్రంగా ఖండించారు. టీడీపీ కండువాలు ధరించిన వారికే మళ్లీ కండువాలు కప్పి కొత్తగా చేరారని ప్రచారం చేయడం పూర్తిగా హాస్యాస్పదమని పలువురు నాయకులు ఎద్దేవా చేశారు. ఇవన్నీ మంత్రి సుభాష్ తన మంత్రి పదవిని కాపాడుకోవడానికి ఆడుతున్న రాజకీయ నాటకాలేనని వారు దుయ్యబట్టారు. పార్టీ మారే ఉద్దేశమే లేదని బాధితులే బహిరంగంగా చెబుతున్నారని, ఇలాంటి బూటక ప్రచారాలను తక్షణమే నిలిపివేయాలని వారు డిమాండ్ చేశారు. త్వరలోనే నిజాయితీగా స్వచ్ఛందంగా తెలుగుదేశం పార్టీ నుంచి మా పార్టీలోకి జాయిన్ చేసుకుంటాం, మీకు రిటర్న్ గిఫ్ట్ మేమే ఇస్తాం అంటూ ఈ సందర్భంగా మంత్రి సుభాష్ను వారు హెచ్చరించారు.
మీడియా మిత్రులందరికీ నా నమస్కారం. నా పేరు పెట్టా శ్రీనివాసరావు. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల కన్వీనర్, కే గంగవరం మండలం. గత పది రోజుల నుంచి కూడా గ్రామాల్లో ఒక పెయిడ్ బ్యాచ్ తిరుగుతుంది. ఏంటంటే దాని ఉద్దేశం ఏంటంటే, మంత్రి గారి దగ్గర నీకు హౌసింగ్ లోన్ ఇప్పిస్తాము, ఇల్లులు ఇప్పిస్తాము, రోడ్లు ఇప్పిస్తాము, ఉద్యోగాలు ఇప్పిస్తాము, మీరు మంత్రి గారి దగ్గరికి రండి అని మభ్య పెట్టి మంత్రి గారు ప్రజా దర్బారు పెట్టారు. ప్రజా దర్బారు పెట్టడానికి దానికి కావాలని జనాన్ని కొంతమందిని మీకు అవి ఇస్తాం ఇవి ఇస్తాం అని తప్పుదోవ పెట్టించి ఈ పెయిడ్ బ్యాచ్ మంత్రి గారి దగ్గరికి తీసుకురావడం జరిగింది. మంత్రి గారికి ఒక విషయం చెప్తున్నాం, ఆ వచ్చిన జనము ఏ పార్టీ, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు అన్నదే అవగాహన చేసుకోవాలి మంత్రి గారు. చేసుకుని అప్పుడు పార్టీ కప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి చెప్పాడు, కులం చూడడం, మతం చూడడం, ప్రాంతం చూడడం, నేను నా వల్ల లబ్ధి పొందితేనే ఓటేయండి అన్నారు. కానీ ఈ మంత్రి గారు లబ్ధి చేయకుండానే కండువా కప్పితేనే పని చేస్తాను అంటారు. ఇది చాలా దురదృష్టం. మంత్రి గారు చిన్న వయసు, ఇంకా చాలా సంవత్సరాలు రాజకీయాల్లో కొనసాగాల, ఆయన ఒకసారి గుర్తుపెట్టుకోమనండి. ఎందుకంటే పని చేసిన తర్వాత ఆ పని అతనికి నచ్చితే వచ్చి అతనే స్వయంగా కా కండువా కప్పుకుంటాడు. నాకు తెలుగుదేశం వల్ల నేను లబ్ధి పొందానని కండువా కప్పుకునే ధైర్యం ఉండాలి కార్యకర్తగా. అంతేగాని జనసేన వాళ్ళని తీసుకొచ్చి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు అంటాం, తెలుగుదేశం వాళ్ళని కప్పిన వాళ్ళకే మళ్ళీ కప్పి వాళ్ళని కూడా వైఎస్ఆర్ పార్టీ అంటాం చాలా దురదృష్టకరం. అంజూరు, దంగేరు, కుడుపూడు మూడు గ్రామాల నుంచి మంత్రి గారి దగ్గరికి ఎంతమంది వచ్చారండి? ఈ పైడి బ్యాచ్ పొద్దు నుంచి సాయంత్రం దాకా బ్రెయిన్ వాష్ చేస్తే ఇల్లు ఇప్పిస్తాం, లోన్ ఇప్పిస్తాం, రోడ్డు వేయిస్తామని తీసుకొస్తే గ్రామాల నుంచి పది మంది వచ్చారు. పది మంది ఎవరంటే సామాన్య ప్రజలు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తను ఎవరు కూడా టచ్ చేయలేదు. సామాన్య ప్రజలను మభ్యపెట్టి తీసుకొస్తే ముప్పై మంది మీ ఆఫీస్కి వస్తే మంత్రి గారు అంటారు రామ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్కి అవగాహన లేదంటారు. అయ్యా మీరు ఒకసారి అవగాహన చేసుకోండి, ఎవరికి అవగాహన లేదో మీరు ముప్పై మందిని జాయిన్ చేసుకుని వెయ్యి మంది అంటున్నారు. మీ కార్యకర్తలు ప్రెస్ మీట్కి ఇచ్చినప్పుడు మూడు వందల ఇరవై మంది అంటున్నారు. కానీ అక్కడ గ్రామాల నుంచి వచ్చిన వాళ్ళు ముప్పై మంది, ఒక్కో గ్రామం నుంచి పదిహేను మంది, దాంట్లోనూ కూడా ఎక్కువగా జనసేన వాళ్ళే. జనసేన వాళ్ళు సామాన్య ప్రజలు. అటు మరి అవగాహన ఎవరికి లేదు. ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు ఆ పెయిడ్ బ్యాచ్ తీసుకొచ్చింది నమ్మారంటే మీ తెలుగుదేశం పార్టీ అటర్ ఫ్లాప్ అయిపోవటం ఖాయము. మీరు ఆ పెయిడ్ బ్యాచ్ని నమ్మకండి. ఖచ్చితంగా మీరు అవగాహన చేసుకోండి. మీరే మీరే స్వయంగా అవగాహన చేసుకుంటే అలా మీకు ఒక ఇంటెలిజెంట్ ఉంటుంది. ఖచ్చితంగా సీఎం గారికి కూడా ఇంటెలిజెంట్ ఉంటుంది. అక్కడికి ఎవరు వచ్చారు ఏంటన్నది మేము మేము చెప్పిన అబద్ధమైనా లేకపోతే మీరు చెప్పిన అబద్ధమైన ఒక రిపోర్ట్ ముఖ్యమంత్రి గారికి వెళ్తుంది. ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి మీకు రిటర్న్ గిఫ్ట్ రాకుండా చూసుకోండి. జగన్మోహన్ రెడ్డి గారికి మీకు వెయ్యి మంది అని వెయ్యి మంది గిఫ్ట్ ఇచ్చానంటున్నారు. మీకు రిటర్న్ గిఫ్ట్ రాకుండా చూసుకోవాల్సిందిగా కోరుతూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు పట్టా రాజేష్, కే గంగవరం మండలం యువజన విభాగం వైసీ వైఎస్ఆర్సిపి పార్టీ యువజన విభాగం ఉపాధ్యక్షుడిని మాట్లాడుతున్నాను. మరి గత ఇరవై రోజుల నుంచి చూసుకుంటే ఎక్కడికి పడితే అక్కడ వైసీపీ నుంచి, కేవలం వైసీపీ నుంచే టీడీపీలోకి వెళ్తున్నారు అని ఒక అపవాదు వైసీపీ మీద వేస్తున్నారు. అది చాలా తప్పండి మంత్రి గారు. మీకు ఒకటి చెప్తున్నామండి, అది మీరు తెలుసుకోండి. వాళ్ళు ఏ పార్టీ నుంచి మీ దగ్గరికి నుంచి తీసుకొచ్చే వాళ్ళు వాళ్ళ లబ్ధి కోసం, మీ మెప్పు పొందడం కోసం మీ దగ్గర తీసుకొస్తున్నారు. మీరేం అడగాలి? వాళ్ళు ఏ గతంలో ఏ పార్టీకి పనిచేశారు, ఏంటి, ఎలాగా అని కనుక్కొని అప్పుడు వేరే పార్టీ నుంచి అయితే మీ పార్టీలోకి చేర్చుకోండి, తప్పులేదు. అప్పుడు మేమే శబాష్ బాగా చేర్చుకున్నారు, ఏదో పార్టీలో ఉంటున్నారు అని అనుకుంటాం. కానీ ఇప్పుడు మీరు అంజూరు నుంచి చేర్చుకున్నారు చూడండి, వాళ్ళని ఒకసారి కనుక్కోండి, సీక్రెట్గా మీరు ఒకసారి కనుక్కోండి ఏ పార్టీలో పనిచేశారు. ఎందుకంటే నేను గత పదిహేను సంవత్సరాల నుంచి వైసీపీలో ఉన్నాను. వాళ్ళు ఎప్పుడు వైసీపీ కార్యాలయంలో కానీ వైసీపీ చేసిన ఉద్యమాల్లో కానీ అసలు మేము ఎక్కడ చూడలేదు వాళ్ళని. చూడలేదండి, మాకు ఆపాదిస్తారు ఏంటండి? మాకు ఆపాదించకూడదు కదా. ఇప్పుడు ఓకే, జనసేన నుంచి తీసుకున్నాం, అవును చెప్పండి, కరెక్ట్గా నిక్కచ్చిగా చెప్పండి, జనసేన నుంచి టీడీపీలో తీసుకున్నామని చెప్పండి, తప్పేముందండి? ఇప్పుడు మనం రాజ్యాంగం మనకు కల్పించింది హక్కు, ఏ ఎవరైనా ఏ పార్టీలో అయినా ఉండొచ్చు, ఎవరైనా ఏ పార్టీలో అయినా చేర్చుకోవచ్చు, చేర్చుకోండి, తప్పేముంది? దానికి వైసీపీకి ఆపాదించడం అనేది చాలా రాంగ్, చాలా రాంగ్ అండి. అంజూర్లో వాళ్ళు వైసీపీలో ఎప్పుడూ లేరు. ఎందుకంటే ఒకసారి మీరు బీజేపీ వీడియోలు చూడండి, ఒకసారి అంజూర్లో జరిగే కార్యక్రమాలు బీజేపీ వీడియోలు చూడండి, వాళ్ళు కనపడతారు లేదో. జనసేన వీడియోలు చూడండి, వాళ్ళు కనపడతారు లేదో. ఇవన్నీ వాళ్ళ లబ్ధి కోసం వాళ్ళు ఏదో చేస్తుంటే మీకు తెలియక, మీకు అవగాహన లేక, ఏంటి మా సూర్యప్రకాష్ గారికి అవగాహన లేదా? <laughs> నవంబర్లో జీవో, నవంబర్ చివరిలో జీవో విడుదలవుతే మీరు ఎప్పుడు పేపర్లో ఎంచుకున్నారండి చంద్రబాబు నాయుడు కలిసినట్టు ఆఫీసులు తరలిపోకుండా ఎవరో చంద్రబాబు నాయుడు గారు ఆఫ్ చేసేస్తానన్నారని మీరు పేపర్లో ఎంచేసుకున్నారు. దానికంటే ముందు మా సూర్యప్రకాష్ గారు అఖిలపక్షం అనే ఒక మీటింగ్ పెట్టి అక్కడ మున్సిపల్ కా మున్సిపల్ ఆఫీస్ ఎదురుకుండా ధర్నా చేస్తే మొత్తం సూర్యప్రకాష్ ఒక్కరే కాదండి, మొత్తం అఖిల పక్షాన్ని మొత్తం ఏకం చేసి ఆయన ఒక మీటింగ్ పెట్టాడు. అది చూసి మీరు అది చూసి మరి భయపడ్డారో ఏటో తెలియదు. అది చూసి అప్పుడు చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్తే అప్పుడు వచ్చింది పేపర్లోని. ఒకసారి డేట్లు ఒకసారి చూసుకోండి. ఇప్పుడు ఎవరికి లేదండి అవగాహన? కొండువా కప్పినప్పుడు అలా ఏ పార్టీలో వర్క్ చేశారో ఏంటో తెలియకుండా కొండువా కప్పేసి ఏమండి వైసీపీ వాళ్ళని చెప్పేస్తున్నారు. మీకు తెలియకుండా చెప్పడం అది అవగాహన అవగాహన అండి. మీకు కంపల్సరీ మంత్రి పదవి కావాలంటే వస్తుంది. ఏంటి మీ పని మీరు చేసుకున్నప్పుడు, ఏమండి నిక్కర్షగా చేసుకున్నప్పుడు చేయండి, తప్పేముంది. అంతేకాని ఏదో వైసీపీ నుంచి అలా ప్రజల్ని ఎందుకు అలాగా అలాగ ఇలాగ ఇలాగా చేస్తారు? చేసుకోండి, నిక్కర్షగా జాయిన్ చేసుకోండి, మీకు కంపల్సరీ మంత్రి పదవి వస్తుంది. మంత్రి పదవిలో కోసం మీరు ఇదంతా పోగలాడుతున్నారు, ఓకే వస్తుంది. అలజడి సృష్టించడం ఎందుకండి? మీకు వస్తుంది మంత్రి పదవి కంపల్సరీ వస్తుంది. అప్పుడే మేము ఏదో మా జగన్మోహన్ రెడ్డి గారికి ఏదో బర్త్డే గిఫ్ట్ ఏదో అన్నారు, ఆయన మిమ్మల్ని ఎలా చూసుకున్నారు ఒకసారి ఏమండి? ఆయనకి బర్త్డే గిఫ్టా అంటే జాయినింగ్లు ఏంటి? టీడీపీ వాళ్ళని టీడీపీలో జాయిన్ చేసుకోవడం అది బర్త్డే గిఫ్ట్. మీకు మంత్రి పదవి పోయిన తర్వాత మేము అసలైన గిఫ్ట్ మీకు ఇస్తాం, అప్పుడు మేము పార్టీ చేసుకుంటాం. అర్థమవుతుందా? మీరు పార్టీ చేసుకోవడం కాదు, మా అధినాయకుడి గురించి మాట్లాడుతున్నారు మీరు. ఏమండి, మీరు మా మీరు జాయిన్ చేసుకునే వాళ్ళని ఎలా జాయిన్ చేసుకుంటున్నారో, గ్రీవెన్స్లకి వచ్చిన వాళ్ళని, ఏమండి డ్వాక్రా మీటింగ్కి వచ్చిన వాళ్ళు, ఏమండి మీరు జాయినింగ్ చేసుకున్న వెంటనే వాళ్ళు చెప్పేస్తున్నారండి, పలానా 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 మొన్న కోళ్ళలో జరిగింది మీటింగు, మొన్న కోళ్ళ అందులో ఓటు లేదంట, ఆవిడ చేత మాట్లాడించారు మళ్ళీని. ఇది ఇది చూస్తుంటే నవ్వులాటకుందండి ఇది అసలు అసలు ఏం బాగోలేదండి, మీది పద్ధతి కాదు. ఏమండి, సిక్స్టీ పర్సెంట్ ఓటింగ్ వచ్చింది, సిక్స్టీ పర్సెంట్ వచ్చేసింది, నేను ఎవరికి ఏం చేయలేను, వాళ్ళకి చేయడమే నాకు తల మోపు అన్నట్టుగా ఫస్ట్లో చెప్పారు. మరి ఇప్పుడు ఇప్పుడు జాయినింగ్ లేటండి అంటే ముందులో సిక్స్టీ పర్సెంట్కి అన్నీ చేసేసారా? మీ నాయకు మీ అధినాయకుడు లాగా ఉన్నాయి మీ మాటలో కూడా. మొత్తం అందరికి అన్నీ చేసేసాం, ఇప్పుడు కొత్త వాళ్ళని తీసుకు తెచ్చుకుంటున్నాడు అన్నట్టు. ముందు మీరు నిక్కర్స్ అయిన టీడీపీ కార్యకర్తలకు మంచి చేయండి. ఏమండి మా దళిత సోదరుడు ఏమండి బత్తిని ఏడుకొండలు టీడీపీ పార్టీలో ఎప్పుడు నుంచో ఉంటున్నారండి మా సోదరుడు. టీడీపీ పార్టీలో నాకు అందరూ ఫ్రెండ్స్ ఉన్నారు, టీడీపీలో ఉన్నారు, అన్ని పార్టీలో ఉన్నారు. అలాగని ఎవరిని వ్యతిరేకించడం తప్పు, ఎవరు ఇష్టం వచ్చిన పార్టీలు అలాగుంటారు. ముందు నిక్కర్స్ అయినా టీడీపీ పార్టీ వాళ్ళు ఉన్న వాళ్ళని వాళ్ళని లబ్ధి చేకూర్చండి ఫస్ట్. ఇప్పుడు మొన్న ఒక నెల క్రితం జాయిన్ అయిన వాళ్ళని భజన చేస్తున్నారు మీరు, అది పద్ధతి కాదు. మీరు ముందుగా తెలుసుకోండి, అవగాహన లేకపోవడం మీది, మీకు అవగాహన లేకపోవడం. సో మా మన్ మా సూర్యప్రకాష్ గారి మీద మరి అలాంటి అవాకులు చవాకులు పేలొద్దని తెలియజేసుకుంటూ మంత్రివర్గ గారికి నమస్కారం తెలియజేసుకుంటున్నాం.
నా పేరు ఒలి శ్రీనివాసరావు, గంగవరం నుండి వైఎస్ఆర్ కార్యకర్తని. మా మంత్రి గారు ఈ జాయిన్ తీసుకున్నారు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు అన్నారు. ఆయన వైఎస్ఆర్ పార్టీ కదని ఆయన అవాస్తవం. వైఎస్ఆర్ పార్టీ నుంచి ఏ ఏ కార్యకర్త కూడా జాయిన్ అవ్వలేదు. గ్రామాల్లో ఈ పనులకి వెళ్ళిన వాళ్ళని, రోడ్లు వేస్తామని తీసుకెళ్ళిన వాళ్ళని, ఈ డ్వాక్రా గ్రూపులను ఆన్లైన్లో పెట్టుకుని జాయిన్ చేసుకుని మామూలుగా వైఎస్ఆర్ కార్యకర్తలు జాయిన్ అవ్వాలని చెప్పుకుంటున్నారు. ఏ పార్టీ వాళ్ళని, జనసేన వాళ్ళని, బీజేపీ వాళ్ళని కండువా వేసి వైఎస్ఆర్ కార్యకర్తలు అని చెప్పి ప్రచారం చేద్దాం. ఇది అవాస్తవం అనేది. వైఎస్ఆర్ కార్యకర్తలు ఎవరో గ్రామంలో ఎక్కడ చెక్ చేతలేదు. నా పార్టీకి అనుకుని ఉన్నారు వైఎస్ఆర్ జగన్మోహన్ కార్యకర్తలు, సూర్యప్రకాష్ గారి నాయకత్వంలో మేము ఎలాగ ఉంటాం ఇప్పుడు.
నువ్వు చెప్పు.
అంతే చాలు.
ఓసే,
కే గంగమ్మ మండలం అండి, మాది కోళ్ళ గ్రామం. నా పేరు చిట్టూరు శ్రీనివాసరావు.
మొన్న మంత్రి గారు దొంగ జాయినింగ్లన్నీ ముందు మా ఊరు నుంచే మొదలు పెట్టారు. దొంగ జాయినింగ్లు అని చెప్పి మేము కాగితాల పూర్వకంగా నిరూపించాం. ఆ స్టాఫ్ని ఈ స్టాఫ్ని అందరినీ కలిపి నూట యాభై మంది అన్నారు. అక్కడ తిప్పి ఇప్పుడు ముప్పై మంది కూడా లేరు. మళ్ళా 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 దొంగ జాయినింగ్లు నిరూపించాక మళ్ళీ ఒక ఆవిడ మాట్లాడింది, అలా కాదు నేను తీసాను కాదని మళ్ళీ మేము మాట్లాడాం. మాట్లాడి ఇవాళ మంత్రి గారు మా ఊర్లో ఓపెనింగ్ ఒకటి ఉంది రైతు భరోసా, ఆ ఓపెనింగ్కి వస్తారన్నప్పుడు మేము ప్రశ్నిస్తాం, మేము మంత్రి గారిని అడుగుతాం అని చెప్పినప్పుడు తెల్లారుజామున అందరిని వచ్చి మా కార్యకర్తలందరినీ పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి, నాతో సహా పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి ముప్పై మంది పోలీసులు పెట్టి ఊళ్ళో ఓపెనింగ్ చేసుకుని వెళ్ళాడండి. వైఎస్ఆర్ పార్టీ అంటే సత్తాగల పార్టీ అండి, అది దిగజారిపోయే పార్టీ ఇంకా దాని ధైర్యం గుండె ధైర్యం అది ఉందండి. పెడితే పెట్టే రేపు పొద్దున్న ఏ కేసులు పెట్టినా నా మీద పెట్టను, కానీ నా వెనకాల ఉన్న చిన్న చిన్న పనులు చేసుకునేవాళ్ళు వాళ్ళ పనులు పాడు చేయండి, అది మీ సమాజ వర్గం బయట ఎవరు కాదండి. వాళ్ళు మాత్రం ఏ విధమైన ఇబ్బందులు పెట్టద్దు. మీకు ఏ ధైర్యం ఉన్నా ఏమన్నా నన్ను పెట్టండి, నేను ఎదుర్కోవడం మీకు ధైర్యంగా ఉన్నాను.
అండి, నా పేరు మేర్చెట్టి గోవిందరాజు, మరి కే గంగవరం మండలం యువజన అధ్యక్షునండి. ఈ రోజున ఒక కొంతమంది బ్యాచ్ పెయిడ్ బ్యాచ్ ఉంది. ఆ బ్యాచ్ మాటలు నమ్మి ఈరోజు మంత్రివర్యులు ప్రతి ఊరికి ఎంతమంది జాయిన్ చేశాను, వైసీపీ నుంచి నూట యాభై మంది జాయిన్ చేశాను, వంద మంది జాయిన్ చేశాను చెప్తున్నారు. అవన్నీ తప్పు తప్పుడు విషయాలు. అవన్నీ ఏమిటంటే మంత్రివర్యులకు ఒక చిన్న వినపం తెలియజేస్తున్నామండి. ఒక ప్రతి గ్రామానికి కూడా ఒక సీనియర్ నాయకుడు, సీనియర్ కార్యకర్త ఉంటాడండి. ప్రతి పార్టీ నుంచి ఉంటాడు. ఏ ఊరికి నాయకులు, ఏ ఊరికి కార్యకర్తలు వాళ్ళని ఆశించి వాళ్ళు చేసి వీళ్ళ మనం నిజంగా వైసీపీ వాళ్ళ టీడీపీ వాళ్ళ అని ఒకసారి తెలుసుకోమనండి. ఎవరో ఒక నలుగురు ఐదుగురు ఉన్నారు పే పేరు బ్యాచ్. ఆ బ్యాచ్ చెప్పి ఊరంతా తీసిపోయి వీళ్ళండి వైసీపీ వాళ్ళండి అని చెప్పుకుని చెప్పుడు మాటలు వినేసి మంత్రివర్గ వాళ్ళు కండువలు కప్పేస్తున్నారు. మంత్రివర్గ చిన్న రిక్వెస్ట్ చేస్తున్నాము. ఏమిటంటే మొన్న నలుగురు జాయినింగ్ అన్నారు. ప్రతిసారి వాళ్ళకే కొండలు ఉంటున్నాయి అంటే వేసిన వాడు ప్రతి ఒక్కడిగా కొండ వేసేస్తున్నారు. వేసేసి మేము వైసీపీ వాళ్ళు వైసీపీ వాళ్ళు చెప్తున్నారు. ఒక జాయినింగ్ అయితే ఒకసారి అవుతుంది తప్ప మీరు కండు వేసిన ప్రతిసారి జాయినింగ్ అవుతుంది కదా సార్. మీకు చిన్న రిక్వెస్ట్ విన్నపం చేస్తున్నాం. కానీ మీరు ఒక చిన్న విషయం, ఈ చిన్న విషయం తెలియపరుస్తున్నాను. ఏమిటంటే అండి, మీరు మాకు నిన్న అన్నారు ఒక విషయం అన్నారు, జగన్ గారు గిఫ్ట్ ఇస్తాను అన్నారు. మేము త్వరలో మేము ఇస్తాం మీకు, మీకు మీ రిటర్న్ గిఫ్ట్ మేము ఇస్తాం మీకు త్వరలో. ఏమిటి అనేది మీకు త్వరలో మీకు చెప్తాం కూడా. అప్పుడు పార్టీ ఇప్పుడు మీరు రిటర్న్ గిఫ్ట్ ఇస్తాం, మా నాయకుడికి మా జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు రిటర్న్ గిఫ్ట్ మీరు ఇస్తాం కాదు, మీకు మేము త్వరలో మేము రిటర్న్ గిఫ్ట్ ఇస్తాం. ఎలాగంటే మేము నీతి నిజాయితీగా టీడీపీ జనసేన అభ్యర్థుల్ని టీడీపీ అభ్యర్థులు నీతి నిజాయితీగా స్వచ్ఛంగా జాయిన్ చేసుకుని మేము నిజాయితీగా నిలబెట్టాము. ఇంకో వీళ్ళ కండువ కప్ప మేము చెప్తాం త్వరలో. అది మరి కొద్ది రోజుల్లో ఉంది. అలాగని మరి కొద్ది రోజుల్లో కూడా మేము ఇస్తాం, మీకు త్వరలో రిటర్న్ గిఫ్ట్ మేము ఇస్తాము. ఈ సభ సందర్భంగా మీకు చిన్న రిక్వెస్ట్ చేస్తున్నాము. కార్యకర్తలు గుర్తించండి, టీడీపీ కార్యకర్తలు గుర్తించండి ప్రతి ఊళ్ళో వాళ్ళని అడిగి తెలుసుకోండి ముందుగా. ఈ వీడియో మీడియా మిత్రులందరికీ కూడా ఈ విషయం చెప్పాలని తెలుసుకున్నాను.